ప్రసాదం ఏం చేస్తున్నావు?
ప్రసాదం? ప్రసాదం ఏంటి? నేనేమన్నా గుడిలో ప్రసాదం అమ్ముకునేవాడినే?
నీ పేరునే ప్రసాదం అని ముద్దుగా పిలిచానులే.
విషయం ఏంటో చెప్పు. మీ ఆడవాళ్ళకి తిన్న అరిగేదాకా ముగ్గు నరలు తీయటమే పని. ఇంతకీ ఏంటి విషయం?
మగాళ్ళు అలా మంచిగా ఏంటి మాయదారి పనులు చేస్తే మగల పనులు. సరే కానీ మన కొత్త కారు కొన్నా అన్నావు కదా, ఈ కారు అయితే సూపర్గా ఉంటుంది. నాకంటే ఎత్తుగా, నీకంటే లావుగా, నాకంటే పొడుగ్గా ఉంటుంది. అది తీసుకుందామే.
ఇకంటే బాగా బరువుగా కూడా ఉండిద్ది రేట్లో. ఇంతకీ దాని రేట్ ఎంతో తెలుసా? ఇంటి ముందుకు వచ్చేసరికి ₹1 కోటి. ఆ కోటి రూపాయలు ఉంటే ఇండియాలో కోటీశ్వరులాగా బతికేవాడిని కదా. ఇక్కడికి వచ్చి కూలి పని చేసుకోవటం ఎందుకు?
అమెరికా వచ్చినా నీ ఆవు తింటలేబట్టి బుద్ధి పోలేదే. ఆ కారులో నుంచి దిగుతుంటే ఒక్కసారి ఊహించుకో, భూమి అలా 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 బద్దలైపోద్ది అంతే.
నువ్వు చెప్పింది చేస్తే నెక్స్ట్ మీట్ నా గుండె బద్దలైపోయింది తెలుసా?
2 రోజుల్లో మన పెళ్లి రోజు ఉంది, గుర్తుందా?
ఆడవాళ్ళకి ఆభరణాలు నచ్చాయా అని, మగవాళ్ళకి ఇలాంటి రోజులు గుర్తుంటాయా అని అడగకూడదే, చాలా పాపం, తెలుసుకో.
అప్పుడు మగాళ్ళ మంచితనం గురించి, ఆడవాళ్ళ ఆధిపత్యం గురించి కూడా మాట్లాడకూడదు.
ఇంతకీ ఏం కొనాలి ఏంటి?
మన విమానం కదండి, మనకి తగ్గట్టుగా, మా స్థాయికి తగ్గట్టుగా ఏ డైమండ్ నెక్లెస్, ఈ కాసుల పేరు, ఈ కంచి పట్టు చీర కొనుక్కుంటే బాగుంటుంది.
నీకు అవన్నీ కొనాలంటే నేను నా రెండు కిడ్నీలు అమ్ముకోవాలి.
అది తర్వాత అనుకుంటులే కానీ ముందైతే ఒక మంచి ఇల్లు అనండి. నేను చక్కగా నేను ఫోటోలు తీసుకొని ఇంటిలో ఉన్న వాళ్ళందరికీ పంపించేసుకుంటాను.
ఇల్లు కొనటం తర్వాత సంగతి, ముందు అసలు ఇక్కడ మనం ఉంటామా లేదో తెలుసుకో జనవరి తర్వాత.
మీ మొగుడు పెళ్ళాల కోరికలు ఎప్పుడు సరిగ్గా తీర్చారు కాబట్టి ఇది తీరుస్తారని నేను ఆశపడటానికి. సరే సర్లే కానీ కనీసం ఇదిగో సంక్రమ చేస్తున్నా బయటికి వెళ్ళి.
ఏంటి ఇది? మునకా లేకపోతే అపార్ట్మెంట్ మొత్తానికా?
ఇలా ప్రతిదానికి ఖర్చు ఖర్చు అంటే చాలా కుర్చీ కూడా అనలేరు. ఇంట్లో కూడు కూడా పంపించట్లేరు మమ్మల్ని అసలు.
ఇదేదో బాగుంది. అందులో ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ ఇప్పుడు అంత ఫేమస్ కదా. ఏనుగు లాంటి నువ్వు పీనుగులాగా తయారవ్వచ్చు ఖర్చు లేకుండా. ఒకసారి ట్రై చేయలేదు సరదాగా.
ఓకే అండి, మీరు ఎలా చేస్తే అలా, మీ మాట కాదని ఉంది. కాకపోతే నేను ఒక్కదాన్ని పెనుగులా తయారైతే ఏం బాగుంటుంది చెప్పండి. అందుకని ఈ రోజు నుంచి సరదాగా మీకు టీ, కాఫీ, టిఫిన్ అన్నీ కట్టు. ఖర్చు తగ్గించుకోవాలి కదండి మరి, అందుకని. ఓకేనా? ఓకేనా? ఓకేనా?
ఆ?
ఛాన్స్ దొరికింది కదా అని చెప్పి పిల్లలతో ఆడుకోవాలని చూస్తే పలకరించడానికి కూడా పనికి రాకుండా చేస్తాం. అట్లుంటుంది మా ఆడవాళ్ళతో, తగ్గేలేదు. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది కదా? నచ్చింటే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సో ఈరోజు ఒకసారి చెప్పేసుకుందాం. ఈ వీడియో తగ్గట్టుగా దూరపు కొండలు నునుపు మన పక్క పల్లెటూళ్ళలో చెప్తా ఉంటారండి. అంటే మాది పల్లెటూరు కాబట్టి నేను చెప్తున్నాను. దూరపు కొండలు నునుపు అంటే దూరం నుంచి చూడటానికి అన్నీ అందంగానే కనిపిస్తాయి, దగ్గరికి వెళ్తాయి కదా దానిలో మంది చాలా బాగా కనిపించేది. సో దూరపు కొండలు నునుపు ఎక్కువ అంటారు పెద్దలు. సో ఈ వీడియో మాత్రం మీకు నచ్చుంటే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you.